ఎవరైనా రాని కొంతమందిని. రండి రండి రండి. వెయిటింగ్. నేను వెయిటింగ్ చేస్తున్నా మీకోసం. రండి. రండి రండి. హలో హలో హలో, నమస్కారం. ఒక్కరు కూడా రావట్లేదా? ఏంద్రీ ఇల్లు? ఈరోజు బయోమెట్రిక్ అంటే ఏంది? ఆ బయోమెట్రిక్ ఎందుకు చేపించుకోవాలి? దానివల్ల ఉపయోగాలేంది? నష్టాలేంది? అనేది ఒక వీడియో చేసి పెట్టాలనుకుంటున్నా. ఆల్రెడీ వీడియో చేసిన. కాకపోతే లైవ్‌లో ఉంటే వాళ్ళ సమస్యలేంది? దాని గురించి వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కో రకంగా అడుగుతారు కదా! డైరెక్ట్ వాళ్ళతో ఫేస్ టు ఫేస్ చాటింగ్‌లో గానీ, లేకపోతే లైవ్‌లో అయినా మాట్లాడాలి. ఒకేసారి డైరెక్ట్ చెప్పేద్దాం అని చెప్పి లైవ్ అయితే పెట్టిన. బయోమెట్రిక్ అంటే ఏంది? అది ఎందుకు? దాన్ని ఎందుకు చేపించుకోవాలి? దాన్ని ఎట్ట చేపించుకోవాలి? అపాయింట్‌మెంట్ ఎట్ట పెట్టుకోవాలి? దానివల్ల దానివల్ల ఉపయోగాలేంది? నష్టాలేంది? దానివల్ల కలిగే ప్రాబ్లమ్స్ ఏమొచ్చాయి? దానివల్ల ప్రాబ్లమ్స్ ఏం రాకుండా ఉంటాయి? ఎట్లా సేఫ్ అవుతాం? అనేది వీడియో పెట్టాలని నా ఉద్దేశ్యం. ఇప్పుడైతే <clears throat> first biometric అంటే ఏందంటే, మన ఫింగర్ ప్రింట్స్ ఉంటాయి కదా! ఈ ఫింగర్ ప్రింట్స్‌ని, మన కళ్ళుని స్కాన్ చేస్తారు. తర్వాత ఫేస్ కూడా తీసుకుంటారు. మనకు తెలీదు అది తీసుకున్నారనేది కూడా. కానీ మనం అక్కడ కూర్చుంటాం కదా కెమెరా ఎదురుగా, మన ఫేసు స్కాన్ అవుతది. కళ్ళు స్కాన్ చేస్తారు. తర్వాత ఫింగర్ ప్రింట్ స్కాన్ చేసుకుంటారు. ఇవెందుకు తీసుకుంటారంటే, రేపు మనం ఏదైనా ఒక బండిని గుద్దేసినా, లేదు ఎవరైనా మనల్ని గుద్దేసి ఎళ్ళిపోతా ఉన్నా, ఇప్పుడు బయట ఒకసారి బ్యాక్ సైడ్ చూపిస్తా చూడండి. జస్ట్ ఇప్పుడే చిన్న, ఇప్పుడు ఇది రోడ్డుంది. ఇటుపక్క రోడ్డుంది. ఇక్కడి నుంచి స్ట్రెయిట్‌గెళ్ళేటప్పుడు అక్కడ కొన్ని కెమెరాలయితే బిగిస్తున్నారు. అంటే ఇక్కడ లేవు లోకల్‌లో, చిన్న ఏరియా కాబట్టి. ఆ విధంగా <coughs> ఆ విధంగా రోడ్డుంది గదా! అక్కడ నువ్వు ఎవడైనా గుద్దేసి, మనం ఇక్కడ లేము బండిలో సపోజు. బండి ఇక్కడ పెట్టేసినాం. ఎవడైనా గుద్దేసి ఎళ్ళిపోతున్నాడు. అప్పుడు ఎవడు గుద్దేసింది? ఏంది? ఏ టయానికి? ఏందనేది దాంట్లో పడతది కెమెరాలో. బండి నంబర్‌ని బట్టి మొత్తం ఆ పాత కాలంలో ఉండేట్టు కాకుండా ఇప్పుడంతా అప్‌డేట్ అయిపోయినాయి. ఫేస్‌తో సహా మన ఫేస్‌ని దూరం నుంచే క్యాప్చర్ చేస్తున్నాయి.
అప్పుడు మామూలు ఫోటోలు తీసుకుంటా ఉన్నారు. కానీ ఇప్పుడేందంటే ఫింగర్ ప్రింట్స్‌తో సహా ప్రతీదీ. ఇంకా కొన్ని కేసులుంటాయి. అవి బయట పడినేటివి కూడా సాహెల్ అనే యాప్ ఉంటది. ఆ యాప్‌లో బయోమెట్రిక్ చేసుకున్న తర్వాత అంతా అయిపోయిన తర్వాత మన మీద ఎన్ని కేసులున్నాయి? ఏంది? ఇట్లాంటియన్నీ కూడా దాంట్లో బయటపడతా ఉంటాయి. ఆ సాహెల్ యాప్‌లో మనం కొంతమంది ఇక్కడ ఎవడన్నా కొట్టుంటాం, కొట్లాడుకుంటాం. అవి కేసులుంటాయి. మనకు తెలీదు వాడెవడోలే, నేనెవడోలే అనుకుంటాం. కానీ అవి కేసు వాళ్ళు పెట్టేసి మనకు తెలియకపోయినా కూడా ఖచ్చితంగా కేసులనేవి దాంట్లో ఉంటాయి. ఇంతకుముందు పాస్‌పోర్ట్ మీద ఈ బతాకాలున్నాయి కదా! వాటిలో లేవు. ఇప్పుడు మాత్రానికి బయోమెట్రిక్ అనేది చేపించుకున్న తర్వాత ఎప్పుడెప్పుడియో ఒక 10 ఇయర్స్ కింద గొడవలు కూడా ఇవుంటాయి గదా! సమస్యలు, ఫైన్‌లు, ముఖాలపులు ఇవన్నీ గూడా దీంట్లో బయటపడుతున్నాయి. కడప శివ వచ్చినాడు బా లైవ్ లేకా. Hi bro. Hi Shiva. ఎట్లుండవు శివ? చాలా మందికి యూజ్ అవుతుంది. అందుకే శివ ఒక వీడియో పెడదామని క్లారిటీగా అందుకే లైవ్‌కొచ్చిన. వీడియో పెట్టు లేకుంటే చెప్పు. ఒరేయ్! చెప్పు తెగుద్దా? ఎవర్రా నువ్వు? ఏరా ఏం ద్రోహం చేసినానురా నీకు? చెప్పు తెగుద్దేందిరా? తిడతండావా నువ్వు నన్నెట్లా? వీడియో పెట్టు లేకుంటే చెప్పు తెగుద్దా? ఎందుకురా నన్ను తిడుతున్నావు రే? నేను ఏం ద్రోహం చేసినానురా రే? ఏదో నాకు తెలిసింది పెడదాం అనుకుంటే. <clears throat> Hi bro. ఇది చదివేసిన కదా! హాయ్ అన్న హాయ్. మళ్ళా కింద అన్న అని పెట్టినావు. పైన వీడియో డైలీ పెట్టు. నన్నెందుకు తిడుతున్నారయ్యా మీరు? నాకు అర్థం కావట్లా. ఎందుకు తిడుతున్నారు మీరు నన్ను? సర్లే తిట్టుకుంటే తిట్టుకోనిలే. అదంతా టాపిక్ డైవర్ట్ అయిపోతుంది. టైం అంతా వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి. ఆ! పూల చొక్కా సూపర్. Thank you bro. పూల చొక్కా. పూల చొక్కా అనేది? నేను ఎరుపు. తప్పుగా కాదు ఎరుపు. <laughs> కలర్ కాదు. మైండ్ ఎరుపు నాది. అంటే మీకింకా ఇంతకన్నా వివరించి చెప్పాలంటే చెప్పలేను. డ్యూటీలో ఉండవు శివ. ఓకే. No problem. వాళ్ళతో వదిలేసి ఓకే. ఓకే శివ. వాళ్ళనొదిలేస్తా. ఈ బయోమెట్రిక్ అనేది ఎట్లా చేపించుకోవాలనేది అపాయింట్‌మెంట్ అనేది ఫస్ట్ పెట్టుకోవాలి. అపాయింట్‌మెంట్ పెట్టుకున్న తర్వాత అక్కడికెళ్ళి మన బతాకా ఇస్తే, ఆ బతాకా తీసుకొని దాని తర్వాత మన ఫింగర్ ప్రింట్సు, ఈ కళ్ళు, ఈ ఫేస్ అయి వాళ్ళు స్కాన్ చేసేస్తారు. అయిపోయిందని ఆడికి. అయిపోతే అయిపోతే ఇంకా మన పని అయిపోయినట్టే, మనం బయటకు వచ్చేయచ్చు. ఇప్పుడు అకామాలు తగలాలన్నా, లేదు ఇంకా మన మీద ఏమైనా కేసులున్నా, లేదు ఇప్పుడు అదేదో నాది అదే అట్టపోయింది ఇదే. సమయానికి అది కనపడట్లే బతక చూపిస్తా ఉండండి. ఇది ఒకప్పుడు నా బతాక, పాతకాలంది. అంటే ఇది ఎక్స్పైర్ అయిపోయిందిలే, అందుకే చూపిస్తున్నా. ఈ విధంగా ఇది నా బతాక. దీని మీద ఏమన్నా కేసులున్నా, ముఖాలపులున్నా అన్నీ బయటకు వస్తూ ఉంటాయి. ఇంకోటి కూడా ఉండదు, చూపిస్తూ ఉండదు కూడా. మీకు అన్నీ చూపిస్తాను నేను, ఇబ్బంది పెడకుండా. ఇది లైసెన్స్, పాతకాలం లైసెన్స్. దీని మీద ఏమన్నా కేసులు ఉన్నా కూడా బయటకు వచ్చాయి. అర్థమవుతుందా? ఇంతకుముందు ఈ బతాకాకి ఖాళీగా ఉండదు చూడండి. నా డీటెయిల్స్ చూపించకూడదు, అందుకే ఇక్కడ చూపించిన. ఇక్కడ ఏమీ లేదు, సిమ్ కార్డ్ లాగా. ఇప్పుడైతే సిమ్ కార్డ్ లాగా వచ్చినాయి ఇక్కడ కింద. <laughs> బ్రో శివ బ్రో, నీ నంబర్ పెట్టు బ్రో. శివ నీ నంబర్ అడుగుతున్నాడు కింద, నీకు పెట్టాలనుకుంటే పెట్టు. అది ఇప్పుడు వచ్చిండే బతాకాలకి కింద సిమ్ కార్డ్ లాగా వచ్చిన్నాయి. అయినా కూడా మనోళ్ళు క్యాన్సిల్ చేసేస్తున్నారు కోయేటోళ్ళు. వీళ్ళేమంత పద్ధతిగా మంచోళ్ళు అని చెప్పట్లా, క్యాన్సిల్ అయితే చేస్తున్నారు. కొంతమంది చేయట్లే నమ్మకంగా ఉండేవాళ్ళు. కొంతమంది ఏంటంటే ఇంకొకరికి ఎవరికైనా అకాం కొట్టాలనుకో, అకామా అంటే ఏంటంటే ఇక్కడ కింద ఎక్స్పైర్ డేట్ అనేది వచ్చినాయి చూసినావా? ఇది మీకు తిప్పించి చూపిస్తున్నాయి కాబట్టి, రివర్స్లో సెల్ఫీ కెమెరా కాబట్టి మీకు అట్లా కనపడుతుంది. ఈ కింద డేట్లు వచ్చినాయి చూడు. ఆ డేట్లు ఇంతవరకు ఈ సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు, ఇప్పుడు సపోజ్ 1 year, 2 years, 3 years అని చెప్పి ఇట్లా మనం ఇక్కడ పని చేసుకోవడానికి ఇన్ని సంవత్సరాలు లేదంటే ఇన్ని సంవత్సరాలు అని చెప్పి పర్మిషన్ అనమాట. దాన్ని అకామా అంటారు. ఆ అకామా మనకు ఎవరైనా కట్ చేసినారా కోయటోళ్ళు, లేకపోతే ఏంది పరిస్థితి అనే దాని గురించి మనకు సాహెల్ అనేది ఒక యాప్ వస్తుంది. ప్లే స్టోర్లో కానీ యాప్ స్టోర్లో కానీ ఉంటుంది. SAHEL అని ఉంటుంది సాహెల్ యాప్. దాంట్లో ప్రతి ఇన్ఫర్మేషన్ దాంట్లో ఉన్నది. మనం తోలే బండి మీద అది కానీ బండి మన పేరుతో ఉన్నిందనుకో, ఫైన్లు ఉంటాయి కదా బండి మీద, అవి బయటకు వస్తాయి. బండి కోయటోళ్ళ పేరుతో ఉంటే రావు. కానీ మనం ప్రత్యక్షంగా ఏ చిన్న పొరపాటు చేసినా దాంట్లో బయటపడతాయి. అప్పుడేమవుతుందంటే మనకి ఇక్కడేం కాదు, ఎయిర్పోర్ట్కి వెళ్తాం కదా, అక్కడ మాత్రానికి ఇబ్బంది పడతాం.
ఎయిర్‌పోర్ట్‌లోకెళ్ళినప్పుడు ఏమవుతదంటే, సపోజు మన మీద ఒక 1000 దినార్లు ముఖాలపుంది. లేదు ఒక 1000 దినాలు కాకుండా 2000 ఉంది. లేదు కొంతమందికి 500 ఉంటది. 300 ఉంటది. మన జీతం ఎంత? మహా అంటే 100 ఇస్తారు. 200 ఇస్తారు. 150 ఉంటది. అంటే ఇల్లు బట్టి ఉంటదిలే జీతం ఇంత అని కాదు. అప్పుడేమవుతది? మనం మనకొచ్చే జీతాన్ని నెల నెల ఇంటికి పంపించేస్తాం. తర్వాత ఏం చేస్తాం లాస్ట్‌లో ఇండియాకెళ్ళిపోయేదానికి అన్నీ రెడీ చేసేసుకుంటాం. ఫుల్ పిచ్చ హ్యాపీగా ఎళ్ళిపోతా ఉంటాం. ఆ ఎయిర్‌పోర్ట్‌కి పోయిన తర్వాత నీ మీద ఇంత కేసుంది. నువ్వు ఎళ్ళలేవు అని జెప్తే మనకెంత బాధేస్తదంటే, ఆ రోజే ఎళ్ళాలని మనకుంటది మనసులో. ఆ రోజే వెళ్ళలేకపోతే తిరిగి ఎనక్కొచ్చేసేటప్పుడు ఎంత ఇదిగా ఉంటది తెలుసా? కాబట్టి అట్లాంటియి లేకుండా ఈ సాహెల్ యాప్ అనేది ఉన్నిందనుకో, ఈ బయోమెట్రిక్ చేపిచ్చేసుంటే దాంట్లోకి యాడ్ అయిపోతది. మన మొబైల్ ఐడీ గాని ప్రతీదీ దానికి యాడ్ అవుతున్నాయి. ఆ తర్వాత ఇందులో జరిగే విషయాలన్నీ దాంట్లోకొచ్చేస్తున్నాయి. కేసులున్నా, ముఖాలుపులున్నా, లేకపోతే ఇంకోటున్నా, కొంతమందికి ట్రావెల్ బ్యాన్ అనేసుంటారు. ఇప్పుడు సపోజు యాక్సిడెంట్‌లకి సంబంధించినటియి, లేకపోతే ఇంకోటి, ఇంకోటి ఇట్లాంటివి. పైన మెసేజ్‌లొచ్చినాయి నాకు వాట్సాప్‌లో. అందుకని దాన్ని మ్యూట్‌లో పెట్టి ఎవర్రా ఈళ్ళు అని చెప్పేసి మళ్ళా వచ్చిన. <clears throat> అది విషయం. ఇప్పుడు ట్రావెల్ బ్యాన్ అంటే ఒక చోట నుంచి ఒక చోట పోయేదానికి ఇంక లేదనమాట. కువైట్ నుంచి ఇండియాకి పోతే ట్రావెల్ బ్యాన్ అనేసినారనుకో, దాని పైన సెట్టింగ్స్‌లో ఉంటాయి అవి గూడా. సెట్టింగ్స్‌లో ఉంటాయి. దాన్ని తీసుకొని మనం ఇంక పోలేం. దానికి బయటికి తీయాలంటే దాంట్లో నుంచి మనం ఖచ్చితంగా ముఖాలు ఎంత పడిందో అంత కట్టిన దాకా మనం పోలేం ఇటు నుంచి. ఓకే బ్రో, మంచిగా ఎక్స్‌ప్లెయిన్ చెయి. నేను వెళ్తున్నా డెజర్ట్‌కి. హ్మ్. మన శివ యూట్యూబ్ చేస్తాడు కదా! కడప శివ అని. అతను కింద కామెంట్స్ పెడుతున్నాడు. ఎడారికి వెళ్తున్నాడంట. ఓకే శివ, జాగ్రత్తగా పని చేసుకో. అందరిని అడిగినా అని చెప్పు. వద్దులే, నేను కొన్ని వచ్చినాయి నా నోట్లో నుంచి. అవి చెప్తే నాకు బైసను. <clears throat> జాగ్రత్తగా శివ పని చేసుకో. ఇంకేం చెప్పాలంటే, అన్నా నీ నంబర్ పెట్టన్నా. శివ, నీ నంబర్ అంటే పెట్టు శివ అతనికి. బ్రో, అతను కడప శివ అని ఐడి లేక బోండి. ఏమన్నా పెట్టాలనుకుంటే అక్కడ పెట్టండి. అతను ఏమన్నా చెప్పాలనుకుంటే చెప్తాడు అక్కడ. అన్నా నీ వాయిస్ చాలా బాగుంది. Thank you bro. ఇప్పుడు నాకు వచ్చిన కామెంట్స్ అన్ని ఒకసారి చదివేసి మళ్ళా దాని గురించి ఫస్ట్ నుంచి చెప్తా. సరేనా? తప్పుగా అనుకోవద్దు. రెస్పెక్ట్ ఇయ్యాలి కదా వచ్చిన వాళ్ళందరికీ.
హాయ్ అన్న, హాయ్ అన్న, హాయ్ మచ్చా, హాయ్ మచ్చా. ఉన్నారా లేదా ఇప్పుడైనా? వెళ్ళిపోయినారా? Good information. పూల చొక్కా సూపర్. ఇది చదివేసిన డ్యూటీ. వాళ్ళతో వదిలేసి ఇది చదివేసిన. నీ videos కోసం వెయిటింగ్ బ్రో. వాళ్ళు నువ్వు videos పెట్టడం లేదు. వాళ్ళకి కోపం వస్తుంది. ఆహా! నేను videos పెట్టట్లేదని కోపం వస్తుందా? అన్నా, పైన 27 మంది చూస్తున్నారు. లైక్ మాత్రం ఒక్కటే వచ్చింది. లైక్ కొట్టండి సార్, మర్చిపోతున్నారు మీరు. లైకులు కొట్టండి. లైకులు కొడితే కొంచెం పికప్ వస్తుంది మన ఛానల్కి. లైకులు కొట్టకుండా వచ్చి చూసేసి వెళ్ళిపోతే పైన ఎంతమంది చూస్తున్నారు చూడండి. లైకులు కొట్టండి. లైకులు, లైకులు, లైకులు. ముందు కమాన్ కమాన్ లైకులు. తర్వాత మొత్తం మ్యాటర్ చెప్తా. ఐడి చూపించకు. <laughs> అది పాతది ఎక్స్పైర్ అయిపోయింది. అందుకే చూపించిన. <laughs> No problem. Sorry friends, నేను నవ్వితే కొంచెం కోడి అది ఉంటది చూడు, తొండం కోడని పెద్ద కోడొచ్చి ఇంటి ముందర కికి కికి అంటది చూడు, అట్ట నవ్వుతా నేను. తప్పుగా అనుకోవద్దు, ఆ విధంగా ఉంటాయి నా నవ్వు అంతేలే. Happy birthday to you bro. Thank you bro Neeru Baba. పుట్టినరోజు వచ్చినప్పుడు చెప్తా. కేక్ రెడీగా పెట్టుకో, చాక్ ఎత్తుకొని వచ్చి కట్ చేస్తా. <laughs> తప్పుగా అనుకోవద్దు, మా ఫ్రెండే అతను. కొంచెం మైండ్ లేదు అతనికి, తలకాయ దొబ్బేసింది. పైన తలకాయ లేదు అతనికి, కింద బాడీ మాత్రం ఉన్నది. కొంచెం మామూలే అట్లాంటివన్నీ. కామెడీ తమాషా. Gautam Bujji visa visa visa. యో, నేను వీసాలు తీయలేనుయా. నేనైతే వీసాలు తీయలేను. నాకైతే ఆ నాలెడ్జ్ లేదు మెయిన్. ఆ ఓపిక నాలెడ్జ్ లేదు. ఎందుకంటే వీసాలు తీసేదానికి చాలా ప్రాసెస్ కావాలి. ప్రాసెస్ అంటే సింపుల్ ప్రాసెసే. కాపీలు తీసుకొని పాస్పోర్ట్ కాపీలు వాళ్ళకి ఇస్తే వాళ్ళు తీసుకొని వచ్చి ఇచ్చారు. మేము ఇండియాకి పంపించేస్తాం. ఇదే సింపుల్ ప్రాసెస్. కానీ ఇది జరిగేదానికి పెద్ద ప్రాసెస్. మంచి ఇల్లు దొరకాల, మంచి కోవిటి వాళ్ళు, కపిల్లు అందరూ వర్క్ బాగుండాలా. అది దొరికిన తర్వాత నీ నువ్వు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి నీ జీతం అన్ని సెట్ చేయాలా, చుట్టీలు ఎన్ని దొరకాలా, తర్వాత నువ్వు వచ్చిన తర్వాత ఇక్కడ ఖచ్చితంగా బాగా పని చేసుకుంటావా లేదా అనేది కూడా తెలీదు. ఇవన్నీ మనసులో పెట్టుకొని నీకు తిక్క తిక్కగా వీసాలు తీసేసి మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత రూమ్ సరిలేకపోయినా నన్నే మెడితే వేస్తారు, తిండి సరిలేకపోయినా నన్నే మెడితే వేస్తారు. తప్పుగా అనుకోవద్దు, మా ఊర్లో ఇట్టే మాట్లాడతారు. నేను ఒక పల్లెటూరు స్లాంగ్లోనే మాట్లాడుతున్నా, లోకల్ మాట్లాడే మాటల్లోనే.
ఖచ్చితంగా మెట్టి దెబ్బలనేటివి వస్తాయి. ఒక్క దాంట్లో కాకపోయినా ఇంకో దాంట్లో వస్తాయి. అన్నీ బాగున్నా గూడా అతనికి చేసే ఇంట్రెస్ట్ లేకపోయినా, ఉద్దేశ్యం లేకపోయినా అతనేం చేస్తాడు? అరే! వాడి వల్ల నేను ఈడికొచ్చి ఇరుక్కుపోయినా, ఇంటికాడ బాగా పొద్దున్న నుంచి మధ్యాహ్నం దాకా, సాయంత్రం దాకా పని చేసుకొని సాయంత్రం కొంచెం ఏదో ఫ్రెండ్స్‌తో కలిసి 2 చుక్కలేసేసి తినేసి పడుకుంటా ఉన్నా హ్యాపీగా. ఈడికొచ్చి బండి కడగాలి, అది జేయాలి, ఇది జేయాలి అని జెప్పి నానా తంటాలు పెడతా ఉంటారు అని జెప్పి తిట్టుకుంటారు గదా! ఆల్రెడీ నేను ఇద్దరు విషయాల్లో పెద్ద పొరపాటు పడిపోయినా. అందుకని భయపడుతున్నా నేను. తప్పుగా అనుకోవద్దు. వీసాలంటే నాకు ఇదే భయం. సరే. ఇంకా అది వదిలేసి how are you? Shravani G. Fine bro. Fine మాకు బానే ఉండా. అయ్యా సామి, ఇందాక పైన 4 సార్లు పెట్టినావు వీసాని. నేను వీసా తీయలేనుయా. ఎవరినన్నా అడుగుదాంలే. చూద్దాం. హలో బ్రదర్, బయోమెట్రిక్ గురించి చెప్పు బ్రో. చెప్తా బ్రో. ఈ 4 కామెంట్లు చదివేసి చెప్తా. రిప్లై ఇవ్వు. బయోమెట్రిక్ చేయకపోతే ఏం జరుగుతుంది? బయోమెట్రిక్ ఒక్క సెకండ్ కింద అన్న డ్రైవర్‌గా విశేషా? వీసానా? చూడన్నా నిన్ను ఏమని అన్నా, నిన్ను ఏమనగా నువ్వు కష్టమైనా నేను చూసుకుంటానన్న ఇల్లు. సరే చెప్తాలే బ్రదర్, వీలుంటే చెప్తా. మాక్సిమం నేను వీసాలంటే భయపడుతున్నా, కొత్తోళ్ళకి వీసాలు తీయాలంటే. ఇప్పుడు మన ఒక అన్న ఇందాక డార్లింగ్ ఎస్ఆర్‌డి. మన డార్లింగ్ అనే అన్న కింద కామెంట్ పెట్టినాడు. బయోమెట్రిక్ చెప్పు బ్రో అని. ఫస్ట్ దాని గురించే చెప్పినా. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా. బయోమెట్రిక్ అంటే మన ఫింగర్సు, మన ఫేసు, కళ్ళు ఇవి స్కాన్ చేసి తీసేసుకుంటారు. ఈ ఫింగర్ ప్రింట్స్ అనేది వాళ్ళకి యూజ్ అవుతాయి. ఎవరికి? మన పర్సనల్ ఐడెంటిఫికేషన్ అంతా వాళ్ళ దగ్గరుంటే, మన గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గరుంటే, మనకి ఎటువంటి సమస్య ఉన్నా, వాళ్ళతో మనకి ఎటువంటి సమస్య ఉన్నా మనకు తెలిసిపోతది. వాళ్ళతో మనకి ఎటువంటి సమస్యలంటే, ఈ ముఖాలపలు అంటే ఫైన్‌లుంటాయి గదా! మనం ఏదైనా ఇబ్బంది పెట్టేసుంటాం. మనకే తెలీదది. గొడవలు గాని, ఫైన్‌లు గాని, చిన్న చిన్న బండి యాక్సిడెంట్లు గాని ఇట్లాంటివి. వాటిలి వల్ల మనకిబ్బంది ఖచ్చితంగా. ఎందుకంటే నువ్వు ఈ కట్టిన దాకా ఇండియాకెళ్ళలేవు.
ఫైన్‌లుంటాయి. అవి కట్టిన దాకా ఎళ్ళలేవు. ఇక్కడ కొన్ని అట్లే జరుగుతా ఉంటాయి. ముఖాలు అనేది పెరుగుతా ఉంటది. నువ్వు కట్టిన దాకా దాన్ని పోలేవు నువ్వు ఇంటికి. ఇట్లాంటివి. నీ పేరుతో అకామా ఉండాదా లేదా? ఎక్కడైనా కొంతమంది పోలీసులు ఆపుతారు బండి ఎళ్ళేటప్పుడు. చూస్తారు. సాహెల్ యాప్ చూస్తే చాలు. మొత్తం చూడాల్సిన పనిలా. బతాకా ఏది, లైసెన్స్ ఏది, అది ఇది ఇది అని. జస్ట్ సాహెల్ యాప్ చూస్తే చాలు. నీది ఉంటది కదా! నీకు ఎవరి పేరుతో అయితే సాహెల్ యాప్ ఉంటదో ప్రతి ఒక్క మొబైల్‌లో ఉండాలి ఇప్పుడు. ఈ కాలం అది ఇంపార్టెంట్‌లే. దాంట్లో ముఖాలపులున్నా, అదే ఫైన్స్ ఉన్నా, కేసులున్నా, లేకపోతే ఇంకా చాలా రకాలుంటాయి. గొడవలున్నా, ఏదైనా సమస్యలున్నా అన్నీ దాంట్లో బయటకొస్తా ఉంటాయి. ఆ సమస్యలన్నీ దాంట్లో బయటకొచ్చేస్తాయి. జస్ట్ సాహెల్ యాప్ చెక్ చేసినారనుకో వాళ్ళు, మన మీద ఉండేటన్ని బయటకొస్తాయి. మనం ఏందంటే మనం చెక్ చేసుకోవచ్చు అప్పుడప్పుడు. మన మీద ఉండేటన్ని క్లియర్ చేసుకోవడానికి మనకు సాహెల్ యాప్ అనేది యూజ్ అవుతది. సాహెల్ యాప్ అనేది కంపల్సరీ ఇప్పుడు డౌన్లోడ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత బయోమెట్రిక్ చేసుకొని, బయోమెట్రిక్ అపాయింట్మెంట్ పెట్టుకొని ఫస్ట్, మళ్ళీ తర్వాత బయోమెట్రిక్ చేసుకోండి. బయోమెట్రిక్ ఎట్లా చేసుకోవాలనేది చెప్తా చూడు. ఫస్టు మీ సెల్ ఉంటది కదా! మీ మొబైల్‌లో ఈ ప్లే స్టోర్ గాని, యాప్ స్టోర్ గాని, ఐఫోన్ అయితే యాప్ స్టోరు, ప్లే స్టోర్ అయితే ఇది మామూలు ఆండ్రాయిడ్ ఫోన్‌లు ఉంటాయి కదా! వాటిల్లో. ఫస్ట్ సాహెల్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఆ తర్వాత మొబైల్ ఐడి అనేది ఒకటి డౌన్లోడ్ చేసుకోండి. మీ మొబైల్ కూడా 4G అయితే నీకు మొబైల్ ఐడికి ఈ ఇదేంది సాహెల్ యాప్, ఈ రెండిటికి కనెక్షను కావట్ల. ఎన్ఎఫ్సి అని పడుతుంది. ఎన్ఎఫ్సి సపోర్ట్ ఉంటే తప్పితే నువ్వు అపాయింట్మెంట్ పెట్టుకోవడానికి కష్టం అయిపోతుంది. ఆ కష్టం అవుతుంది కదా! దాన్ని ఎట్లా ఏందనేది ఏందంటే మీ 4G మొబైల్స్‌లో రావట్ల. 5G మొబైల్స్‌లో అపాయింట్మెంట్ పెట్టుకోవడానికి అయితే కుదురుతుంది. ఎన్ఎఫ్సి అని చెప్పి ఆడ పడతా ఉంటది రెడ్ కలర్‌లో. అది పడిందంటే మీకు రాదది. ఫస్టు ఈ సాహెల్ అనే యాప్ నుంచి దానికి అథెంటికేషన్ అని చెప్పి ఒక మెసేజ్ వస్తది. ఇక్కడ నువ్వు కొడతానే మొబైల్ ఐడీ అడుగుతది. మొబైల్ ఐడీకి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దీంట్లో నుంచి మెసేజ్ ఎళ్తది దానికి. దేనికి? మొబైల్ ఐడీకి. దాంట్లోకెళ్ళి అథెంటికేషన్ అని ఉంటది నోటిఫికేషన్‌లో. దాన్ని ఆన్ చేసినావనుకో, యాక్సెప్ట్ చేసేసినావనుకో, ఓకే. దీనికి దానికి లింకప్ అయిపోతది. లింక్ అయిందంటే నువ్వు మళ్ళీ సాహెల్ యాప్‌లోకొచ్చి దాంట్లో నుంచి కింద అపాయింట్మెంట్స్ అని ఉంటది కింద. నేను దీని గురించి ఒక అపాయింట్మెంట్ ఎట్ట పెట్టుకోవాలని చెప్పి ఒక వీడియో కూడా చేసిన. కానీ తెలియనోళ్ళు ఇప్పుడు లైవ్‌లో చెప్పేస్తున్నా, తెలుసుకోండి కావాలంటే. చూడాలనుకుంటే ఆ వీడియో ఎళ్ళి చూడండి. అపాయింట్మెంట్ ఎట్ట పెట్టుకోవాలని చెప్పి చిన్న వీడియోనే. ఒక్క నిమిషం కూడా లేదు. చాలా సింపుల్ వీడియో. దానికోసం డబ్బులు కూడా తీసుకుంటున్నారని చెప్పిన దాంట్లో. నేనైతే ఇన్ఫర్మేషన్ ఫ్రీగా చెప్తున్నా. కింద అపాయింట్మెంట్స్ అని ఉంటది. దాన్ని నొక్కినాక పైన బుక్ అని ఉంటది. బుక్ అని నొక్కిన తర్వాత ఇది Kuwait interior of Kuwait అని ఉంటది. దాన్ని నొక్కిన తర్వాత అది యాడికెళ్తది? పర్సనల్ ఐడెంటిఫికేషన్ అంటది. చాలా మెసేజ్‌లొచ్చాయి. దాంట్లో పర్సనల్ ఐడెంటిఫికేషన్ అని చెప్పి డీటెయిల్స్ అని చెప్పి ఉంటది. ఒక పేరొస్తది. బ్లూ కలర్‌లో ఇట్లా కిందకి. దాన్ని నొక్కినారనుకో, మళ్ళా అక్కడి నుంచి బయోమెట్రిక్ పేరు. ఫుల్‌గా తిన్నా తేపులొస్తున్నాయి. మరి అప్పుడు దాన్ని నొక్కినారనుకో బయోమెట్రిక్ అనేదాన్ని, బయోమెట్రిక్ ఎన్విరాన్మెంట్ అని ఉంటది. దాన్ని నొక్కుతానే ఇంకేం అవసరంలే. టైమింగ్స్ వస్తాయి. ఆ టైమింగ్ పెట్టుకొని, డేట్ సెట్ చేసుకొని, కింద లాస్ట్‌లో బుక్ అని ఉంటది. దాన్ని నొక్కినామనుకో అయిపోయినట్టే. అపాయింట్‌మెంట్ అయితే ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. దాన్ని ఎత్తుకొని పోయి నువ్వు అపాయింట్‌మెంట్ తీసుకున్నాక, ఏ రోజైతే బయోమెట్రిక్ అపాయింట్‌మెంట్ పెట్టుకున్నావో, సపోజు ఈ పొద్దు 30, రేపు 31 అట్లా కదా! ఒకటో తేదీ పెట్టుకున్నావనుకో, ఒకటో తేదీ ఎళ్ళడానికి 8-9, 9-10 అట్టుంటాయి కదా! నువ్వు ఏ గంటకెళ్ళాలనుకుంటున్నావో, ఏ రోజు ఏ గంటకెళ్ళాలనుకుంటున్నావో, ఆ గంటకి అక్కడికెళ్ళి నీ మొబైల్ ఐడీలో అది <smacks lips> ఏంది సాహెల్ యాప్‌లో పెట్టుకున్నావు కదా! దాన్ని ఎత్తుకొని పోయి అక్కడ ఓపెన్ చెయ్యి. చూపియి వాళ్ళకి. అంతే వాళ్ళు ఒక స్లిప్ ఇచ్చారు. స్లిప్ తీసుకొని ఆడ పోయి కూర్చో. దాంతో తర్వాత నీకేం పనిలే ఇంకా. జస్ట్ అపాయింట్‌మెంటు స్లిప్ ఇచ్చేదానికి మాత్రమే. స్లిప్ అంటే అక్కడ లోపల చాలా మంది ఉంటారు మన మాదిరి కూర్చొని. వాళ్ళ కోసం. ఇప్పుడు అపాయింట్‌మెంట్ అవసరం లేదనుకో, నువ్వెళ్తావు నేనంతా. ఇంకొకరు ఎళ్తారు. అట్లా 10 మందెళ్తారు. 10 మందికి అక్కడ పోయి చేసుకోవడానికి కుదరదు. ఒక వరుస క్యూ అనేది ఉండాలి కాబట్టి నంబర్ ప్రకారం. ఒకటో వోడు, రెండో వోడు, మూడో వోడు, 4, 5 అట్ట. అట్లా వరుసగా ఎళ్ళడానికి అపాయింట్‌మెంట్ ఇది. అపాయింట్‌మెంట్ అనేది లేకపోయిందనుకో అందరూ గ్రూప్‌గా దూరేస్తారు కుప్పలు కుప్పలుగా. అందుకని ఇది అపాయింట్‌మెంట్. మాకు ఈ టయానికి, నేను ఈ టయానికి ఎళ్తున్నాను అని జెప్పి. ఆడికి పోయిన తర్వాత నంబర్ల ప్రకారం పిలుస్తారు. లోపలికి పోయిన తర్వాత మన బతాకా తీసుకొని, వాళ్ళు డీటెయిల్స్ తీసుకొని, తర్వాత మనమేనా కాదా? మన ఫేస్ ఏంది? ఆహ్, బతాకాలు ఉంటది కదా! ఆ ఫేస్ ఏంది? తేడా చెక్ జేస్తారు. ఆ డీటెయిల్స్ తెలిసిపోతాయి అక్కడే. తెలిసిపోయిన తర్వాత ఫింగర్స్ 2 దానికి కెమెరా ఉంటది వైట్ కలర్‌లో. దానికి ఎదురుగా ఇక్కడ ఒక లైటింగ్ పడతది. అంటే కరెక్ట్‌గా గెస్ జేస్తది. కళ్ళని. తర్వాత 3 సార్లు అడుగుతదది. ఆ తర్వాత అయిపోయిన తర్వాత ఈ చేతి వేళ్ళు. ఇది, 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 ఇది. ఒకటికి 2 సార్లు చెక్ జేస్తారు. Finger prints.
ఫుల్‌గా తిన్నా. ఊరికూరికనే గ్యాస్ అంతా బయటకొచ్చాం. Sorry sorry friends. అది పరిస్థితి. ఆ తర్వాత ఏంలా అయిపోయిన తర్వాత మళ్ళీ మనం సాహెల్ యాప్‌లోకెళ్ళి చెక్ చేసుకోవచ్చు, అయిపోయిందా లేదని. అంతే. మన మీద ఏమన్నా కేసులున్నా, మన మీద ఎటువంటి రిస్ట్రిక్షన్, ఎటువంటి ఏదున్నా కూడా మనకు బయటపడతాయి. మనకు సేఫ్టీ ఫస్ట్. బయోమెట్రిక్ అయిపోవడం వల్ల మనకు దిగులుండదు. అది చేసుకోలేదే, ఇది చేసుకోలేదని. ఇంకోటేందంటే ముందే మనకు తెలిసిపోతాయి. ఏదైనా ఫైన్స్ ఉన్నా మనకు తెలిసిపోయినప్పుడు మనం ఏం చేస్తాం? దాన్ని క్లియర్ చేయడానికి ముందు ప్రయత్నించం. తీరా ఎయిర్‌పోర్ట్‌కెళ్ళి అక్కడ ఈ సమస్య ఉన్నదని వాళ్ళు చెప్పడం, అక్కడి నుంచి మనం వెనక్కి రావడం, ఇదంతా డిస్టర్బెన్స్ ఎందుకు మన మైండ్‌కి? అవునా కదా? అందుకే నేను చెప్తున్నా. ఇప్పుడు డిసెంబర్ వరకే అని చెప్పినారు. డిసెంబర్ వరకే అన్నారు. కానీ ఇంతవరకు పూర్తిగా అయిపోలా. నేనేమనుకుంటున్నానంటే జనవరి దాటేస్తది. ఫిబ్రవరిలో కూడా చేస్తారేమో అనిపిస్తుంది నాకు. ఎందుకు అనిపిస్తాంది అంటే ఆల్రెడీ కోవిడ్ వాళ్ళకి 10వ నెలలో లాస్ట్ అని చెప్పినారు. కానీ వాళ్ళు కూడా ఇంకా చేసుకుంటానే ఉన్నారు. అయిపోలే వాళ్ళకి కూడా కంప్లీట్‌గా. ఇంకా మనం కొత్తగా పోయే వాళ్ళకి మనకి అప్పుడే అయిపోవు కదా! మనకు కూడా టైం పట్టొచ్చు. చాలా మంది చేపించుకుంటారు. ఇప్పటికే చాలా మందికి తెలియట్లే. కొంతమందికి తెలిసింది. తెలిసినోళ్ళు తెలిసినట్టు చేపించుకుంటున్నారు. తెలియనోళ్ళు చేపించుకోవట్లే. ఇలా అందరూ అయిపోవాలంటే అయిపోద్ది కదా! ఒక నెలలో, 2 నెలల్లో. కాబట్టి టైం పడతది. నేనేమనుకున్నా అంటే ఇంకా ఒక 2 మంత్స్ పడతదని నేను అనుకుంటున్నా. చాలా మంది ఇంక పెట్టరు భయపేస్తున్నారు. నాకైతే ఖచ్చితంగా అనిపిస్తుంది 2 నెలలు పట్టొచ్చు కంపల్సరీ అనిపిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా చేపించుకోండి, ఇబ్బంది ఏమి లేదులే. అందరికి అయిపోమంటే ఒకే రోజుతో అయిపోదు కదా! అది. ఓరి నాయనా! ఇప్పుడు ఈ కామెంట్స్ చదువుతా ఒకసారి. ఏంది మందు కొట్టావా అని వచ్చిందాక? నేనెందుకు మందు తాగుతాయా సామి నువ్వు? అది ఫ్రెండ్స్.